కాంగ్రెస్ పార్టీ పోరాటాల నుంచి పుట్టిన పార్టీ అని మేనిఫెస్టోను ఖురాన్ బైబిల్ భగవద్గీతగా భావించిన పార్టీ అని ఆ పార్టీ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు తొమ్మిదేళ్ల కాలం అధికారంలో లేకపోయినా పార్టీని నిలబెట్టడమే కాకుండా యాభై నాలుగు శాతం ఓట్లలో పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్దేరని తెలిపారు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనన్నారు కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని రాష్ట్రంలో తిరిగి వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని రవీంద్రనాథ్ రెడ్డి వెల్లడించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకునే ఒక చరిత్ర పోరాటాల నుంచే పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సో అదే కాకుండా మా పార్టీ అధ్యక్షులను పార్టీ పెట్టినప్పటి నుంచి అనేక రకాల ఇబ్బంది చేసే కార్యక్రమం ఈ పార్టీ ఆ పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అన్ని కుమ్మక్కై ఎన్నో రకాలుగా ఆయన పైన అవినీతి ఆరోపణలు చేస్తూ సంబంధం లేకపోయినా ఇబ్బంది చేసి పదహారు నెలలు జైల్లో పెట్టి ఇన్ని చేసిన పార్టీ నిలబడి రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు సంపాదించి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతోటి యాభై ఒక్క పర్సెంట్ ఓట్లతోటి అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిజంగానే తొమ్మిదేళ్ల కాలం అధికారంలో లేకపోయినా ఒక పార్టీని నిలబెట్టడమే చాలా గొప్ప విషయం పెద్ద పెద్ద వాళ్ళ చేతనే కాలే చిరంజీవి రెండేళ్లకే అమ్ముకోవడం జరిగింది పార్టీని సో ఈ రకంగా పార్టీని మెయింటైన్ చేయడమే కాదు పార్టీ సస్టైన్ అయ్యి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున అన్ని పర్సెంట్ యాభై ఒక్క పర్సెంట్ ఓట్లతోటి అధికారంలోకి రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం ఇన్ని ఇన్ని కష్టాలు పెట్టి ఇన్ని సమస్యలు పెట్టి ఇన్ని ఇబ్బందులు పెట్టినా కూడా సో వచ్చిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో మేనిఫెస్టోను భగవద్గీతగా బైబిల్గా ఖురాన్గా భావించి ఒక బాధ్యతగా ఆ మేనిఫెస్టోను అమలు చేసిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది అన్నీ కూడా అమలు చేసిన పరిస్థితి భారతదేశంలో కాదు కదా ప్రపంచంలో కూడా ఎవరు మేనిఫెస్టోను భగవద్గీతగా భావించి ఒక పవిత్ర గంధంగా భావించి అమలు చేసిన పరిస్థితి అనేది భారత ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదు అటువంటిది దాన్ని నిజం చేయడం జరిగిందన్నమాట అంటే ఆషామాషిగా అబద్ధాలు చెప్పి ఆషామాషీగా మాటలు చెప్పి అధికారం లేక రావడం అనేది సహజంగా జరిగే కార్యక్రమం అన్ని చోట్ల అటువంటిది ఏదైతే చెప్పడం జరిగిందో అన్నీ అమలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది అదొకటే కాదు వ్యవస్థలలో కూడా మార్పులు తీసుకొచ్చి పటిష్టపరిచి ఎప్పుడు కనీవినీరగని విధంగా అంటే స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయింది ఇన్నేళ్ళు అయిపోయినా కూడా ఇన్నేళ్ళలో ఏ పార్టీ ఎప్పుడూ ఏ రాష్ట్రంలోనూ ఇంత బాగా పరిపాలించిన పరిస్థితి లేదు ఒక ఆర్గనైజ్డ్ వేలో అంటే దాని ప్రజల సొమ్మును పన్నుల రూపాయల వచ్చే సొమ్మును ఆ బడ్జెట్ను ఖచ్చితంగా ప్రజలకు అందే విధంగా ఒక అవినీతి రహితంగా వాళ్ళకు డైరెక్ట్గా అందే విధంగా నిజంగా ఇటువంటి పరిపాలనను ఎక్కడ కూడా ఎప్పుడు ఎవరు చూసిండరు మామూలుగా ఎవరైనా చెప్తారు ప్రభుత్వం నుంచి ఏ డబ్బులు రిలీజ్ అయినా కూడా ఎండ్ ఓ ఓవర్లో వాళ్ళకు చేరేది దాంట్లో ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటిది హండ్రెడ్ పర్సెంటు వాళ్ళకు ఏదైతే జరిగిందో ఏదైతే రిలీజ్ చేయడం జరుగుతుందో డీబీటీ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఆన్లైన్ ద్వారా వాళ్ళందరికీ అందించడం జరిగింది అదే కాదు డీబీటీ ద్వారానే కాదు నాన్ డీబీటీ ద్వారా కూడా ప్రజలకు అన్ని సక్రమంగా కరెక్ట్గా టయానికి అందించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వ్యవస్థను కొత్త వ్యవస్థనే తీసుకురావడం జరిగింది వాలంటీర్ వ్యవస్థను సక్రమంగా వాలంటీర్లను ఉపయోగించుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలా తయారు చేయాలని చెప్పేసేసి దాని ప్రకారం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది అందుకోసమే పెన్షన్లు కానీ ఇంకోటి కానీ ఏదైనా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటు ప్రజలకు సకాలంలో అందించిన అంది అందిన పరిస్థితి అన్నమాట సో అదే కాదు మహాత్మా గాంధీ గారు కలలుగా అంటున్న గ్రామ స్వరాజ్యం అనేది నిజం చేసిన పరిస్థితి భారతదేశంలో ఏ రాష్ట్రంలోనే లేదు ఎక్కడ చూసినా కూడా నలభై వేల మందికి యాభై వేల మందికి ఇంకా లక్ష యాభై వేల మందికి ఈ రకంగా సచివాలయాలు అంటే ఎంఆర్ఓ ఆఫీసులు తాలూకా ఆఫీసు తాలూకా ఆఫీసులు ఉన్న పరిస్థితే ఉంది కర్ణాటక చూడు తమిళనాడులో చూడు ఈ పక్కన చూడు అన్ని చోట్ల చూడు భారతదేశంలో అన్ని చోట్ల కూడా తాలూకాకు ఒక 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 రెవెన్యూ ఆఫీసు తాలూకాకు ఒక పోలీసు ఇది ఇవన్నీ కూడా తాలూకా లెవెల్లో ఉన్నటి అన్ని ఆఫీసులు అగ్రికల్చర్ ఆఫీస్ కానీ మిగతా అన్ని రకాలైన ఆఫీసులు ప్రజలకు ఉపయోగపడే ఆఫీసులు సో ఎన్టీ రామారావు గారి ముందు చూపు వల్ల మండలం అనేది వచ్చింది అనమాట ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను ఆయన కూడా ఓ కొత్త వ్యవస్థను తీసుకురావాలి ప్రజలకు దగ్గరగా ప్రభుత్వం ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ కాలంలో ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థను తీసుకురావడం జరిగింది సో దాన్ని ఇంకా కూడా దగ్గరికి తీసుకుపోవాలి అని రెండు వేల జనాభాకు ఒక సచివాలయాన్ని నిర్మించి ఏదైతే తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఉంటారో అన్ని ఆఫీసులకు సంబంధించిన అధికారులు అందరూ అక్కడ ఇంజనీరింగ్ విభాగం కావచ్చు అగ్రికల్చర్ విభాగం కావచ్చు రెవెన్యూ విభాగం కావచ్చు పంచాయతీరాజ్ విభాగం కావచ్చు అన్ని రకాలైన విభాగాలకు సంబంధించిన అధికారులు పది మంది ఆ సచివాలయంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి సంక్షేమ కార్యక్రమాలు ఏ ఊర్లో ఆ ఊర్లోనే ఎందుకంటే ఇది ఎన్నికల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లోనూ చెప్పడం జరిగిందనమాట ఏ ఊర్లోనో ఆ ఊరిలోనే సంక్షేమ కార్యక్రమాలు శాంక్షన్ చేసి అక్కడే ఇచ్చే విధంగా తయారు చేస్తాం ఆ ఊరి పిల్లల అక్కడ దగ్గర ఉన్న వాళ్ళనే పది మంది అక్కడే అధికారులను చేస్తాం అని చెప్పేసి చెప్పింది చెప్పినట్టుగా నిజం చేయడం జరిగింది సో ఆ రకంగా పరిపాలనను వికేంద్రీకరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అతనికి అంతకుముందు ఏమీ అనుభవం లేదు చంద్రబాబు చెప్పినట్టుగా నలభై ఐదు యాభై ఏళ్ళు అని చెప్పు చెప్పే ఫార్టీ ఫైవ్ ఇండస్ట్రీస్ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పేసేసి అట్లా అంటే అదేం లేదు ఆయనకేం అనుభవం ఏం లేదు ఎప్పుడు మంత్రిగా పనిచేయలేదు ముఖ్యమంత్రిగా అస్సలు పనిచేయలే కానీ ఆయనకు చిత్తశుద్ధి ఉంది ప్రజల పైన ప్రజలకు మంచి జరగాలి బీరవారికి మంచి జరగాలి అన్న ఏకైక ఉద్దేశంతో అక్కడి నుంచి వచ్చిన ఆలోచనలే ఇవన్నీ అన్నమాట అందుకోసమే ఆయన పరిపాలన ఎన్నికలైపోయిన తర్వాత మళ్ళీ రాజకీయాలు ఎందుకు ప్రజలందరూ ఒకటే పార్టీలను చూడకండి వర్గాలను చూడకండి ఏమి పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అందరికీ అర్హత ఉంటే చాలు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేయాలన్న ఉద్దేశంతో చేసిన పరిస్థితి అనమాట నిజంగా కూడా ఎక్కడ కూడా ఎప్పుడు అట్లా జరగదు సో అదే కాదు రెవెన్యూ వ్యవస్థలో అంతా కూడా ఎప్పుడు కూడా గతంలో సర్వే కూడా చేసిన పరిస్థితి లేదు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నూట ఇరవై ఏళ్ళ కిందట సర్వే చేసిన పుస్తకాలు తప్ప అప్పుడున్న ఆర్ఎస్ఆర్లు అప్పుడున్న రెవెన్యూ రికార్డ్స్ తప్ప మళ్ళీ మళ్ళీ ఏమి లేవు దాని తర్వాత చాలా తరాలు మారిపోయి ఉంటాయి వాళ్ళ మనవాళ్ళు మనవళ్ళు వచ్చేసి ఉంటారు అమ్మేసి ఉంటారు భూములు అవన్నీ ఏ మార్పు లేవు అట్లనే ఉంటాయి రికార్డులలో అటువంటి దాన్ని నిజంగా కూడా అంత ధైర్యంగా ఏ రాష్ట్రము తీసుకోలేదు భారతదేశంలో మళ్ళీ రీసర్వే అనేది ఈ రాష్ట్రంలో తీసుకోవడం జరిగింది ఎందుకంటే అటువంటి వ్యవస్థ ఉంది ఇక్కడ వ్యవస్థను క్రియేట్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రెండు వేల జనాభాకు ఒక సర్వేయర్ ఉంటాడు ఏ ఊరికి ఆ ఊరికి ఒక సర్వేయర్ ఉంటాడు మిగతా చూడట కాదు తాలూకాలో ఒక సర్వేయర్ ఉంటాడు వాళ్ళు దొరకరు ఇవన్నీ చేయాలంటే దాదాపు నాలుగేళ్ళు ఐదేళ్ళలో సర్వే పడితే కానీ ఆ సర్వే పూర్తి కాదు అటువంటి అటువంటి దాన్ని కొన్ని నెలల్లోనే దాదాపు ఆరు నెలలకు దాదాపు నాలుగు వందల ఐదు వందల సచివాలయాల్లో సర్వే పూర్తి కావడం జరిగిందన్నమాట సో దాన్ని అంత పెద్ద ఎత్తున ఎందుకంటే రెవెన్యూ రికార్డులు కరెక్ట్గా ఉండాలి అది ఉండగలిగితేనే వాళ్లకు భరోసా ఉంటుంది ఎందుకంటే ఏ రికార్డు అయినా కూడా ఏదైనా బ్యాంకుకు తీసుకుపోయినా బ్యాంకర్స్ అందరూ కూడా మళ్ళా పోయి వెరిఫై చేసేసి లీగల్ ఒపీనియన్ తీసుకునే కార్యక్రమం చేసి దానికి ఎందుకంటే ఎన్నో లీగల్ బ్యాటిల్ లీగల్గా ఎన్నో సమస్యలు సో అటువంటివన్నీ ఉండకూడదు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చే విధంగా గ్యారంటీ ఇచ్చే విధంగా తయారు చేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం దాన్ని చిలువలు పలువలు చేసేసి ప్రజలకు మోసపూరితంగా ఇది ఇది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు భూములు కొట్టేస్తారు సర్వే అని చెప్పేసి చేసి ఆ రకంగా పబ్బం గడుపుకోవడం జరిగే పరిస్థితి మనం చూసినాం నిన్న ఎలక్షన్స్లో దీన్ని కూడా రాజకీయం చేసి ఇది ప్రజలకు మేలు చేసే కార్యక్రమం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అమలు చేసే కార్యక్రమం చేస్తున్నారు రీసర్వే అనేది రద్దు అని చెప్పేసేసి ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రి కాగానే చేయడం జరిగింది మళ్ళా నెలకే యూటర్న్ తీసుకుని మెల్ల దాన్ని కొనసాగించే కార్యక్రమం చేస్తున్నారు ఒక ట్రెండ్ సెట్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చి ఇండియన్లకు ముగ్గురే ముగ్గురు ట్రెండ్ సెట్టర్స్ వాళ్ళ పేర్లు చెప్తేనే గుర్తు గుర్తొస్తుంది ఆ పథకాలు చెప్పినా వాళ్ళ పేర్లు గుర్తొస్తాయి ఒకరు ఎన్టీ రామారావు ఆయన పేరు చెప్తానే ఉచిత బియ్యం కావచ్చు మండల వ్యవస్థ కావచ్చు లక్షా యాభై వేల కోట్లతోటి ఒక కోటి ఎకరాలకు నీరు ఇవ్వాలి అని చెప్పేసేసి కంబైండ్ రాష్ట్రంలో అప్పుడు అంత పెద్ద ఎత్తున స్టార్ట్ చేసిన పరిస్థితి ఎవరికీ లేదు ఎవరైనా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ఐదేళ్ళు పబ్బం గడుపుకొని మళ్ళీ ఐదేళ్లకు మళ్ళీ నోట్ ఏదన్నా చేసే కార్యక్రమం చేస్తారేమో కానీ ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి మనం మనం స్టార్ట్ చేసిపోతే దాని తర్వాత వచ్చేవాడేవాడైనా కూడా అది ఎప్పుడో ఒకసారి కంప్లీట్ అవుతుంది ప్రజలకు మేలు జరుగుతుంది అని రాజశేఖర రెడ్డి గారు దీర్ఘ దృష్టితో ఆలోచన చేశాడు కాబట్టి వన్ నాట్ ఎయిట్ కావచ్చు ఇవన్నీ ఆరోగ్యశ్రీ కావచ్చు ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్పంగానే మనకు ఇవన్నీ ఈ పేర్లు చెప్పినా కూడా రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు దాని తర్వాత గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పండి ఒక పథకం పేరు చెప్పండి మరి వెన్నుపోటు ఎవరు ఏది గుర్తొస్తుంది చరిత్రహీనత చరిత్రహీనుడు వెన్నుపోటు గుర్తొస్తుంది నీచ రాజకీయాలు గుర్తొస్తాయి అబద్ధాలు వస్తాయి మోసం గుర్తుకొస్తుంది ఇది తప్ప ఒక్క పథకం పేరు చెప్పమనండి అందుకోసమే ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డానికి చెప్పేసేసి దానికోసమే పనిచేసిన పరిస్థితి అనమాట ఒక ఒక అగ్రికల్చర్ అగ్రికల్చర్ వ్యవస్థనే మార్చడం జరిగిందనమాట వాళ్ళకు వచ్చి ప్రతి దశలోనూ విత్తనం దగ్గర నుంచి మొదలుకొని పంట నూర్పిడి వరకు వరకు ప్రతి దశలోనూ సహాయం చేసిన పరిస్థితి ఐదేళ్లలో వాళ్ళకి పంట నష్టం జరిగితే ఇమీడియట్గా పంట నష్టం ఖరీఫ్లో జరిగితే ఖరీఫ్లో రబీలో జరిగితే రబీలో ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది పంట నష్టం అయితేనేమి ఇన్సూరెన్స్ అయితేనేమి రెండు వేల పన్నెండులో ఇన్సూరెన్స్ బాకీ ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే రిలీజ్ చేసిన పరిస్థితి అనమాట ఒక విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థలో అయితే సమూలమైన మార్పులు ఎందుకంటే ఈరోజు పౌరులు ఈరోజు పిల్లలే రేపటి పౌరులు భవిష్యత్తు అంతా వాళ్ళదే వాళ్ళకు మంచి విద్యను ఇవ్వగలిగితే చాలు వేరే ఏమి ఇవ్వాల్సిన పని లేదు వాళ్ళ కుటుంబాలు కుటుంబాలే బాగుపడిపోతాయని చిత్తశుద్ధిగా నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు సమూలమైన మార్పులు విద్యలో నాడు నేడులో స్కూల్స్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా క్రియేట్ చేసిన పరిస్థితి అనమాట టీచర్లు లేని చోట టీచర్లను అపాయింట్ చేసిన పరిస్థితి ల్యాబులు లేని చోట ల్యాబులు లైబ్రరీలు లేని చోట లైబ్రరీలు బాత్రూములు ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నట్టుగా బాత్రూములు అన్ని రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కలగజేయడమే కాక ఆ పిల్లలకు సంబంధించి అన్ని రకాలైన చర్యలు తీసుకున్న పరిస్థితి అన్నమాట గంట నుంచి మొదలుకొని నీటి గంట నీరు కూడా సకాలంలో ఇవ్వాలి పిల్లలకు అదే కాకుండా వాళ్ళ ఫుడ్ కూడా గోరముద్ద జగన్మోహన్ రెడ్డి గారు మ్యాను వాళ్ళ మెను ఆయనే సెలెక్ట్ చేసి సోమవారం ఒక మెను మంగళవారం ఒక మెను బుధవారం ఒక మెను దాని తర్వాత మానిటరింగ్ దీనిపైన కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అని విద్యా కానుక కింద పిల్లలందరికీ కూడా డ్రస్ నుంచి మొదలుకొని అన్ని రకాలుగా అన్ని రకాలుగా వాళ్ళకు నోట్బుక్లతో సహా గతంలో నోట్బుక్లు ఎప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు నోట్బుక్లతో సహా వాళ్ళకి ఇచ్చి ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం అనేది అది ఒక కళ ఒక సౌకర్యులు మాత్రమే చదువుకునే చదువు అది వాళ్ళకు తెలుగే అని చెప్పేసేసి ప్రిడిక్ట్ చేసిన పరిస్థితి మనం గతంలో చూసినాం ఈ నాయకులందరూ కూడా అవన్నీ కూడా వెరవకుండా ఎందుకంటే గ్లోబల్ లాంగ్వేజ్ అది నేర్చుకోగలిగితే పిల్లలు ఎక్కడ ఇక్కడ ఉద్యోగాలు లేకపోయినా ప్రపంచంలో ఎక్కడో సడబ్బై బతికిపోతారని జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా భావించినారు కాబట్టే ఇంగ్లీష్ మీడియంలో చదువులు ప్రవేశపెట్టి తొమ్మిది నెలల్లోనే పది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎంత అన్యాయంగా పరిపాలిస్తుంది ఎంత దుర్మార్గంగా పరిపాలిస్తుంది అనేది అందరికీ తెలిసి చూ చూస్తున్నారు అన్నమాట అందరు కూడా మేనిఫెస్టోలో ఏంటి అంటే కథలు చెప్పి సూపర్ సిక్స్లో అన్ని చెప్పేసేసి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి ఏమేమో ఇస్తామని చెప్పి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలని ఏంటి చెప్పి సిలిండర్లు ఫ్రీ అని బస్సు ఫ్రీ అని ఆల్ఫ్రిక్ అవే కాకుండా నూట నలభై మూడు హామీలు దాంతో పాటు ఇచ్చిన పరిస్థితి అనమాట ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు ఈ పది నెలల్లో ఉన్న పెన్షన్లు పోతున్నాయి విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పేసేసి ఎలక్షన్ల ముందు గొప్ప గొప్పగా చెప్పడం జరిగింది మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఇప్పటికి మూడు సార్లు పెంచడం జరిగింది ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని చెప్పేసేసి ఇంకోటని ఇంకోటని సో అందుకోసమే విద్యుత్ పైన మేము పోరాటం చేసేదానికి నిరసన వ్యక్తం పరిచేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తే ఎక్కడ చూసినా వేలాది మంది ఆ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి అనమాట రాష్ట్రంలో అదే కాకుండా రైతులకు సంబంధించి కూడా మద్దతు ధర లేదు పంట నష్టం వచ్చింది ఎందుకంటే ఎక్కువ వర్షాల వల్లనో లేకుంటే కరువు వల్లనో నా పంట సుగం కూడా రాలేదు రాకపోయినా గతంలో ఇమీడియట్గా మద్దతు ఇచ్చి ఆ కొనుక్కునే పరిస్థితి ఉండేది అనమాట ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ కూడా దాన్ని కొనే పరిస్థితి లేదు ధాన్యాన్ని సో అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అటు అట్లా పరిపాలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్క కేజీ కొన్న పరిస్థితి లేదు అగ్రికల్చరు నే కాదు హార్టికల్చర్లో కూడా అరటి పరటి పనులు కావచ్చు విరగడ్డలు కావచ్చు ఇంకొకటి కావచ్చు ఇవన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్ కూడా ప్రజలకు రైతులకు నష్టం జరుగుతోంది సో మనం ప్రభుత్వం ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారని చెప్పేసేసి అవన్నీ కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసిన పరిస్థితి అనమాట మద్దతు ధర ప్రకటించి సో అటువంటిది హార్టికల్చర్ కాదు కదా కనీసం అగ్రికల్చర్లో మినుములకు కానీ మిగతా వరికి కానీ ఇంకో దానికి కానీ ఏదానికి కానీ ఒక్క కేజీకి ఉన్న పరిస్థితి లేదు ఈ పది నెలల కాలంలో దానిపైన నిరసన వ్యక్తం చేస్తూ పిలిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసినా వేలాది మంది పాల్గొన్న పరిస్థితి అనమాట సో అంత క్రెడిబిలిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి అంతటి మంచి పరిపాలన అందించడం అన్నమాట సో ఒకవేళ అధికారం లేక రాకపోయి ఉండొచ్చు ప్రజలు మోసపోయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓడిపోలేదు ప్రజలే ఓడిపోయినారు ప్రజలే మోసగించబడి పడ్డారు అబద్ధ మాటలకు మోసగించి మోసగించబడి ఓడిపోవడం జరిగింది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఓడిపోలేదు అందుకోసమే ఈరోజు ప్రజలందరూ కూడా ఎప్పుడు వెనకబడి ఉన్న పరిస్థితి అనమాట ఈ నిన్న విద్యా దీవెనకు సంబంధించి వసతికి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి మేము గత నెలలోనే మూడో తారీఖు నిరసన వ్యక్తం చేస్తామని పిలిపిస్తే దానికి భయపడి ఒక్క ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం జరిగింది అది కూడా కొంతమందికి అరియర్స్ ఎవరిస్తారు గత డిసెంబర్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది దాని తర్వాత అంతా కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద వసతి దీవెన కింద దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా బాకీలు ఉన్నాయి సో అవి అవి ఇమ్మీడియట్గా ఇవ్వండి అని చెప్పేసి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమంలో భాగంగా నిన్న పిలిపిస్తే ఎక్కడ చూసినా కూడా వేలాది మంది పాల్గొన్న పరిస్థితే విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు నిరుద్యోగులు అందరూ కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది సక్సెస్ కావడం జరిగింది అన్నమాట ఆ కార్యక్రమం అంతా కూడా నిరుద్యోగులైతే నిజంగా కూడా నిరుద్యోగులకైతే ఎంత ఆశ చూపించడం జరిగింది వాళ్ళందరికీ మెగా డిఎస్సీ అనేది ఇమ్మీడియట్గా పెడతాం జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఉంటుంది ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పకుండా ఇస్తాం ప్రతి నెల ఐదు ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఒకవేళ ఈకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తామని చెప్పి ఇంతవరకు పది నెలల్లో ఒక్కరికి ఇచ్చావా ఒక్కరికి ఉద్యోగం ఇప్పి ఇచ్చావా మరి తప్పకుండా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంకొక అది జమ్లింగ్ వస్తే ముందు కూడా కావచ్చు ఇంకొక ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు నాకు తెలిసి ఇన్ని అబద్ధాలు చెప్పినా ఇంకొకటి చేసినా ప్రజలు మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంబడే ఉంటారు అని చెప్పేసి నేనైతే భావిస్తాను ఎప్పుడు మోసపోరు భవిష్యత్తులో ఒకసారి మోసపోయినారు రెండుసార్లు మోసపోయినారు ఇంకా మోసపోయే కార్యక్రమం చేస్తే ప్రజలే ప్రజలే వాళ్ళ విఘ్నతకే వదిలేయాలన్నమాట సో తప్పకుండా ఎందుకంటే పార్టీ అనేది ఒక చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్నీ కూడా చరిత్రలే అన్నీ కూడా సో ఆ చరిత్ర చెప్పడంలో తప్పలేదు ఎందుకంటే నిన్ననే పార్టీ ఆవిర్భావ దినోత్సవం రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారి చేతుల మీదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది దాని అంత వైభవంగా ఇప్పటి వరకు జరిగిన పరిస్థితి ఇప్పుడు కూడా ఎక్కడైతే వాయిస్ ఉండదో వాయిస్ ఫర్ వాయిస్లెస్ వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ సో ఆ రకంగా ఎక్కడైతే వాయిస్ ఉండదో అక్కడ గలమెత్తుతుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజలతోనే మమేకమైపోయి ప్రజల కోసమే పనిచేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి తెలియజేసుకుంటూ నిన్న పాల్గొన్న అందరికీ కూడా పెద్ద ఎత్తున అందరికీ కూడా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం